Friends, ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాం డెబోరా కిచెన్లో. సాజీ సాజీరా, పట్టా, ఇలాచి, లవంగ, చెక్క ఇవన్నీ వేసుకొని కొంచెం అంత పువ్వు వేసుకున్నా, రెండు టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నా. ఉల్లిగడ్డ అయితే సన్నగా తరుముకొని ఇట్లా ఉల్లిగడ్డ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిగడ్డ అయితే మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ వేయించుకున్న తర్వాత ఒక చెంచానైతే నేను ఫ్రెష్ అల్లం వెల్లిగడ్డ వేసినాను. అల్లం వెల్లిగడ్డ వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం సన్న మంట మీద మంచిగా గోల్డెన్ కలర్ ఉల్లిగడ్డ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత క్యారెట్, బీనీసు, పచ్చిమిర్చి ఇవన్నీ వెజిటేబుల్ మన దగ్గర ఏవి ఉన్నాయో అవి వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే బటానా, పచ్చి బటానా, వెజిటేబుల్ ఇవన్నీ కలిపి చేస్తున్నాను. ఇవి ఒక ఐదు నిమిషాలు మంచిగా నూనెలో మంచిగా ఫ్రై చేసిన తర్వాత నేనైతే పచ్చి బటానా నేను నీళ్ళలో వేసేసుకొని కడుక్కొని వేసుకున్నాను. ఇవి నేను ఏంటంటే పచ్చి బటానా నేను సీజన్ అప్పుడు తెచ్చుకొని ఒలుచుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట అవి. ఇప్పుడు కొంచెం అంత కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఏంటంటే మనము మనకు అవసరం వచ్చినప్పుడు అవి బటానా మనకు పనికి వస్తుంది కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో అయితే మనము స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడన్నా వండుకోవాలన్నా, కర్రీలు చేసుకోవాలన్నా, ఎందుకన్నా ఆలు కర్రీ కానీ ఎందుకన్నా బాగుంటుంది బటానా. కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసేసుకొని ఇవన్నీ మంచిగా నూనెలో మగ్గిన తర్వాత ఇప్పుడు చూడండి ఇంత మంచిగా గో మంచిగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డ అయితే మంచిగా గోల్డెన్ కలర్ అయిపోవాలి ఉల్లిగడ్డ మంచిగా. తర్వాత నేను ఒక చెంబు నిండా అర్ధ కిలో అని బియ్యం అనమాట. చెంబు కూడా చూపిస్తా చూడండి. అయితే అర్ధ కిలో బియ్యము నేను మంచిగా నానబెట్టుకున్నాను కడుక్కొని. అవి అయితే మనం ఇందులో వేసేసుకొని ఒక ఐదు నిమిషాలంతా మనం అవి కింద మీద మంచిగా కలుపుకోవాలి. ఏంటంటే బియ్యం కూడా మనము ఇవి బాస్మతి రైస్ అనమాట. బాస్మతి రైస్ మనము మంచిగా చాలా బాగుంటుంది. ఏంటంటే మనము బాస్మతి రైస్ ఎక్కువ పాలిష్ ఉండదు అనమాట, తక్కువ పాలిష్ ఉంటుంది. ఇవి మంచిగా తినొచ్చు, షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. ఈ బాస్మతి రైస్ అనేది మంచిది అనమాట హెల్త్కి కూడా. ఇప్పుడైతే మనం ఒక ఐదు నిమిషాలు అయితే ఇట్లా మంచిగా వీటిని అయితే కింద మీద ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కొలతలతో నీళ్ళైతే వేసుకుందాము. ఇదైతే ఐదు నిమిషాలు అయితే అయింది చూడండి. ఇంత మంచిగా అవి నూనెలో ఇట్లా బియ్యం అనేది నూనెలో ఇట్లా మంచిగా కొద్దిగంత కలర్ అనేది రావాలన్నమాట. అలా కలర్ వచ్చినప్పుడు ఏంటంటే మంచిగా మనకు వండుకున్నప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఈ బియ్యంలో నీళ్ళైతే నేనైతే కొలతతో పోస్తున్నాను. ఈ చెంబుతో నేను స ఆ చెంబు నిండా బియ్యం పోసి మళ్ళీ దాంతో సగం బియ్యం పోసుకున్నాను అనమాట. అయితే నేనేం చేస్తానంటే రెండు చెంబుల సగము నీళ్ళైతే వేసుకున్నాను. రెండు చెంబుల సగం వేసుకుంటే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఒక చెంబుకు ఒక చెంబు బియ్యం అయితే అది ఒక రెండు గిలా రెండు చెంబులు నీళ్ళు పోసుకోవాలన్నమాట. రుచికి తగ్గినంత ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇదైతే మంచిగా అన్ని నీళ్ళు ఉప్పు అన్నీ కలిపేసుకొని మనమైతే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టకుండా కొంచెంసేపు అవి ఉడకనిద్దాము.
ఇట్లా ఇవి చూడండి ఇలా ఉడుకుతుంది. వెజిటేబుల్ అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయి. మంచిగా మనం ఆలుగడ్డ ఉంటే ఆలుగడ్డ వేసుకోవచ్చు. ఈరోజు మా ఇంట్లో ఆలుగడ్డ లేదు కాబట్టి నేను వేయలేదు. దుకాణాలు అన్నీ ఆలుగడ్డలు కూడా అయిపోయినాయి. నేను అనుకోకుండా ఇక వెజిటేబుల్ రైస్ చేయాలని చెప్పి చూసినాను. ఇదంతా ఇలా మగ్గుతుంది. ఒకసారి మూత పెట్టి కూడా తీసినాను. చాలా ఈజీగా మన పిల్లలు తింటందుకు చాలా బాగుంటుంది. మనం పొద్దున పూట కూడా మనం ఏదైనా ఇంట్లో అయితే నేను మసాలా కర్రీ చేసినాను, కానీ టైం లేదు మీకు తిని చూపించేంత టైం లేదు, కొంచెం నాకు వేరే పని ఉందని చెప్పి నేను తొందరగా ఇదైతే చేసేసుకున్నాను. నేను ఇందులోకి పెరుగు కూడా చేసినాను, మళ్ళీ మసాలా కర్రీ కూడా చేసినాను. మసాలా కర్రీ ఇది అయితే మా పిల్లలు నేనైతే మంచిగా పెట్టుకొని తిన్నాము. తినేదైతే పెట్టలేదు వీడియో. నా వీడియో మాత్రం చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు. నిన్నటి దినానికి ఇప్పుడైతే అన్నం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకుందాము. నిన్నటి దినాన్ని కూడా నేను లైవ్లో లైవ్ కూడా పెట్టినాను. ఏంటంటే నేను మనము చోలే బటానా జొన్న రొట్టెలు ఎలా చేయాలని లైవ్ కూడా పెట్టాను. చాలామంది కొంతమంది చూశారు, కానీ ఇంకా నాకు చాలా సపోర్ట్ చేయాలి మీరు. మీరు సపోర్ట్ చేస్తేనే నా వీడియో అనేది ముందుకెళ్తుంది నా ఛానల్. ఇప్పుడైతే రెడీ అయిపోయింది చూడండి, ఎంత బాగా పువ్వు పువ్వుగా ఇట్లా ఎచ్చుకుంది. ఇట్లా ఎంత బాగుంది చూడండి, కమ్మగా వాసన వస్తుంది, అసలు చాలా బాగుంది. మా పిల్లలు మేమైతే పెరుగు ఆ మసాలా కర్రీ వేసుకొని తినేసినాం. దగ్గరికి కూడా కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. పొద్దున పూట మన పిల్లలకు టిఫిన్ కట్టించి మనం పనికి పోయినా, మనం ఇంట్లో వాళ్ళు జాబులకు వెళ్ళినా, మన పిల్లలైనా పెద్దలైనా వాళ్ళకి ఇట్లా మనం టిఫిన్ కట్టిస్తే వాళ్ళు తీసుకొని ఇంత పెరుగు ఇంత కర్రీ ఏదైనా వేసుకొని పోతే చైన్లో ఏ కదైనా బాగుంటుంది మసాలా కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.